హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సయ్యద్ షబ్నాస్. రీసెంట్గా ఏపీలో నిర్వహించిన మెగా డిఎస్సి ఎగ్జామ్స్లో నెల్లూరు డిస్టిక్ నుంచి హిందీ విభాగంలో నాకు డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. ప్రస్తుతం నేను స్కూల్ అసిస్టెంట్ హిందీగా సెలెక్ట్ అయ్యి అపాయింట్మెంట్ లెటర్ తీసుకున్నాను. ఈ జాబ్కి నేను సెలెక్ట్ కావడానికి మెయిన్ రీజన్ సురేష్ సార్ వారి యొక్క continuous guidance and support. So నేను జాయిన్ అయిన ఇన్స్టిట్యూట్ సురేష్ హిందీ అకాడమీ మరియు మా గురువు గారు సురేష్ సార్ గురించి కొన్ని విషయాలను నేను ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఫస్ట్ ఇన్స్టిట్యూట్కి వచ్చినప్పుడు హిందీ పైన కొంచెం బేసిక్ నాలెడ్జ్తో వచ్చాను. కానీ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన తర్వాత సిలబస్ ఇంత వ్యాస్ట్గా ఉందని, ప్రతి టాపిక్ని ఇంత క్షుణ్ణంగా నేర్చుకోవాల్సి అవసరం ఉందని నాకు అర్థమైంది. ఈ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత టెట్ ఎగ్జామ్కి ముందు మాకు ఒక త్రీ మంత్స్ ప్రిపరేషన్ టైం ఇచ్చారు. ఈ మొత్తం సిలబస్ని త్రీ మంత్స్ టైంలో నేను కవర్ చేసుకోగలనేమో అనిపించింది. కానీ అప్పుడు సురేష్ సార్ ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఈవెన్ ఫ్రెషర్స్ కూడా అందుకోగలిగేలా ఒక హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. దానికి అనుగుణంగానే క్లాసెస్ నడిపారు, ఎన్నో ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. మా చేత సిలబస్ కంప్లీట్ చేయించడమే కాకుండా రివిజన్స్తో సహా పూర్తి చేయించారు. మరి సార్ ఇచ్చిన టైం టేబుల్ని మేమంతా తూచా తప్పకుండా ఫాలో అయ్యి కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ అన్నిటినీ మిస్ అవ్వకుండా రాసాం కాబట్టే టెట్లోనే మంచి స్కోర్ సాధించుకోగలిగాము. సురేష్ సార్ వెయిటేజ్ తక్కువ ఉందనో మరి ఏ రీజన్తో కూడా ఏ సబ్జెక్ట్ని ఏ టాపిక్ని ఏ రోజు నెగ్లెక్ట్ చేయలేదు. మాకు టెట్ అప్పుడే డిఎస్సి రేంజ్లో సిలబస్ అంతటిని డిఎస్సికి ఉపయోగపడే విధంగా ఆల్రెడీ పూర్తి చేయించారు. కాబట్టి డిఎస్సి టైం కల్లా మాకు అంత బర్డెన్ లాగా అనిపించలేదు. మాకు టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి మధ్యలో ఒక five to six months gap అయితే వచ్చింది. మరి ఈ టైం కూడా వేస్ట్ అవ్వకుండా ఎంతో ముందు చూపుతో సార్ రివిజన్ టెస్ట్ సిరీస్ని నెక్స్ట్ వీక్ నుంచే స్టార్ట్ చేసేసారు. ఒక four to five days gap ఇచ్చుకుంటూ వచ్చి కొంచెం కొంచెంగా సిలబస్ కంప్లీట్ చేస్తూ వచ్చారు మాకు ఆ టైంలో. డిఎస్సి ఎగ్జామ్ టైంకి మేము రాసిన ఈ ఎగ్జామ్స్ అన్నీ చాలా యూజ్ అయ్యాయి మాకు. ఒకసారి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చాక టైం చాలా తక్కువ ఉంటుంది, ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ డేసే ఇవ్వచ్చు. మీరు అప్పుడు కేవలం రివిజన్ మాత్రమే చేయాలి, ఇప్పుడే మీరు చదవాల్సిన సిలబస్ అంతా కంప్లీట్ చేసుకోవాలి అని ఎప్పటికప్పుడు మమ్మల్ని గైడ్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ, మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకొచ్చారు. ఇక కోచింగ్ విషయానికి వస్తే ఫస్ట్ మెథడాలజీ. మెథడ్స్లో కాన్సెప్ట్ బేస్డ్గా అందరికీ అర్థమయ్యేలా చెప్తూనే ఏ లైన్కి ఆ లైన్ ఎలా క్వశ్చన్గా మారొచ్చు అనేది ఆల్రెడీ క్లాస్ నుండి నేర్పించేసేవారు. టెక్స్ట్ బుక్లోని ప్రతి లైన్ని ఎన్ని విధాలుగా అయితే ఎగ్జామినర్ క్వశ్చన్గా అడగొచ్చో అన్ని విధాలుగా ఆల్రెడీ మా చేత ప్రిపరేషన్ చేయించారు సార్. ఇక గ్రామర్, ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత గ్రామర్ని ఇంత డెప్త్గా కూడా చెప్పొచ్చా అని అనిపించింది నాకు. సార్ చెప్పిన గ్రామర్ టాపిక్స్ అన్నిట్లో నాకు నచ్చిన టాపిక్ కారక్. కారక్ అనేది ఎప్పుడు చాలా కన్ఫ్యూజింగ్ టాపిక్ నాకు. కానీ సార్ కారక్ టాపిక్ చెప్పిన తర్వాత ఒక మంచి క్లారిటీ అనేది వచ్చింది. ఈ కన్ఫ్యూజన్ అనేది తొలగిపోయింది అనమాట. ఏ టాపిక్నైనా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఇస్తూ అందరికి అర్థమయ్యేలాగా చెప్తూ ఎన్నో ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మా చేత ప్రిపరేషన్ చేయిస్తూ వచ్చారు. గ్రామర్ నుంచి ఎంత డెప్త్ బిట్ వచ్చినా అటెంప్ట్ చేసే విధంగా మా అందరినీ రెడీ చేశారు. మరి నెక్స్ట్ లిటరేచర్, నాకు పర్సనల్గా చాలా కష్టం అనిపించిన సబ్జెక్ట్, ఎన్నో రివిజన్స్ చేయాల్సి వచ్చిన సబ్జెక్ట్. లిటరేచర్ అంటే ఒక సముద్రం అండి. అది మొత్తం చెప్పినా కూడా గుర్తుపెట్టుకోవడానికి చాలా కష్టము. కాబట్టి కరెక్ట్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ పాయింట్స్ అయితే రావచ్చో వాటిని కలెక్ట్ చేసి మెటీరియల్ ప్రిపేర్ చేసి మాకు ఇచ్చారు సార్. ఇంకా కోట్స్, ట్రిక్స్ ఇవన్నిటి ద్వారా గుర్తుపెట్టుకోవడానికి ఇంకా ఈజీ అయిపోయింది మాకు లిటరేచర్. ఎంత యాక్యురేట్గా చెప్పారంటే మొన్న జరిగిన ఎస్ఏ ఎగ్జామ్లో మ్యాక్సిమం ఏ బిట్ కూడా మెటీరియల్ దాటి రాలేదు. లిటరేచర్ అనే కాదు, ఏ సబ్జెక్ట్లోనైనా నేను పోగొట్టుకున్న బిట్స్ మెయిన్గా నేను మర్చిపోయి లేకుంటే కొంచెం ఎక్కువ ఆలోచించి నేను పోగొట్టుకున్న బిట్సే కానీ సార్ చెప్పకపోవడం వల్ల నేను కోల్పోయిన బిట్స్ అయితే చాలా తక్కువ. ఇక సార్ చెప్పే సబ్జెక్ట్స్ ఎలాగో సార్ చూసుకుంటారు, బిట్స్ వస్తాయో రావో అని డౌట్ పడాల్సిన అవసరం ఉండేదే కాదు. ఇంకా బయట నుంచి పిలిపించే ఫ్యాకల్టీస్ అయితే మాకు సైకాలజీకి వచ్చిన అక్బర్ సార్ కానీ, పిఐఈకి వచ్చిన నరేష్ సార్, టెట్టప్పుడు మాకు ఇంగ్లీష్ చెప్పిన సార్ వాళ్ళు, వీళ్ళందరూ వారి వారి సబ్జెక్ట్లో నిష్ణాతులు. సబ్జెక్ట్ ప్రొఫెషనల్స్నే పిలిపించేవారు ఇన్స్టిట్యూట్కి. ఇన్స్టిట్యూట్కి వచ్చిన ప్రతి అభ్యర్థికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరగాలనే సురేష్ సార్ ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండేవాళ్ళు. ఇక ఎప్పటికప్పుడు టాపిక్ అయిన వెంటనే ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఒక వన్ వీక్ తర్వాత లేకుంటే ఒక యూనిట్ కంప్లీట్ అయిపోయిన వెంటనే గ్రాండ్ టెస్ట్స్ పెట్టేవారు. ఇంకా మెయిన్ ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది అన్నప్పటికీ సబ్జెక్ట్ వైజ్గా గ్రాండ్ టెస్ట్ స్టార్ట్ చేసేవారు.
అలాగ ఎగ్జామ్స్ పెట్టి వారు స్వయంగా రాసుకున్న బుక్స్ని మాకు ప్రైజెస్ కింద కూడా ఇచ్చారు. ఇలా నిరంతరం సార్ నుంచి మోటివేషన్ మాకు లభిస్తూనే ఉండేది. ఇంతే కాకుండా ఆల్రెడీ సార్ గైడెన్స్లో ఉండి జాబ్ సాధించిన వాళ్ళు, ప్రస్తుతం జేఎల్స్గా, ఎస్ఎస్గా వర్క్ చేస్తున్న వాళ్ళని పిలిపించి మా కోసం వారి చేత మోటివేషనల్గా మాట్లాడిచ్చేవాళ్ళు. మాన్సా మేడం, వీరందరినీ చూసి చాలా మోటివేట్ అయ్యాను నేను అప్పుడు. ఇలా అన్ని విధాలుగా తీర్చిదిద్దినందుకు thank you so much sir. సార్కి హెల్త్ బాగాలేకపోయినా, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఏ రోజు ఇన్స్టిట్యూట్ని నెగ్లెక్ట్ చేయలేదు. ఎప్పుడు ఇన్స్టిట్యూట్నే వారి ఫస్ట్ ప్రయారిటీగా పెట్టారు. ఈ మెరిట్ లిస్ట్స్ రిలీజ్ అయిన తర్వాత నన్ను చాలామంది అడిగారు, సార్ మీరు ఎక్కడ చదువుకున్నారు, ఎవరి దగ్గర కోచింగ్ తీసుకున్నారని. నన్ను అడిగిన వాళ్ళందరికీ నేను సురేష్ హిందీ అకాడమీ స్టూడెంట్ని, సురేష్ సార్ దగ్గర చదువుకున్న అమ్మాయినని ఎంతో గర్వంగా చెప్పుకున్నాను. మీరు నన్ను చాలా ఇన్స్పైర్ చేశారు సార్. మీరు ఎప్పటికీ నా రోల్ మోడల్గానే ఉంటారు. నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసి, గైడ్ చేసి, ఏ డౌట్ వచ్చినా వాటిని క్లియర్ చేసి మా అందరికీ మెంటార్గా నిలిచినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి thank you sir, thank you so much.